అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఈ కంపెనీ కారం ప్యాకెట్లు అయితే వాడకం వెంటనే ఆపేయండి అని చెప్పేసి FSSAI food సంబంధించి Food Safety and Standards Authority of India సంచలన ప్రకటన అయితే చేసింది. ఈ కంపెనీ కారం ప్యాకెట్లు వాడుతున్నట్లయితే వెంటనే ఆపేయండి, రిటర్న్ ఇస్తే అవి డబ్బులు వెనక్కి ఇచ్చేస్తారని అయితే కంపెనీ కూడా చెప్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫుడ్ రెగ్యులేటర్ సూచనలను అనుసరించి పతంజలి ఫుడ్ లిమిటెడ్ మార్కెట్ నుండి 4 టన్నుల ఎర్ర కారం పొడిని అయితే కనుక రీకాల్ చేసింది. Food Safety and Standards Authority of India FSSAI FSSAI నుండి సూచనలను స్వీకరించిన తర్వాత ఈ చర్య తీసుకుంది. అసలు ఏం జరిగిందనేది ఒకసారి వివరంగా తెలుసుకుందాం. బాబా రామ్దేవ్కు చెందిన పతంజలి ఫుడ్స్కు ఎర్ర కారం పొడిని వెనక్కి తీసుకోవాలని ఫుడ్ సంబంధించి అథారిటీ అయితే కనుక ఆదేశించింది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆహార నియంత్రణ సంస్థ FSSAI సూచనలు అనుసరించి పతంజలి ఫుడ్స్ లిమిటెడ్ మార్కెట్ నుండి 4 టన్నుల ఎర్రకారం పొడిని వెనక్కి తీసుకుంది. Food Safety and Standards Authority of India Patanjali ఫుడ్స్ను ఆహార భద్రతా నిబంధనలకు అనుగుణంగా లేని కారణంగా ప్యాక్ చేసిన ఎర్ర మిరపపొడి నిర్దిష్ట బ్యాచ్ను రీకాల్ చేయాలని కోరడంతో ఈ చర్య తీసుకుంది. పతంజలి ఫుడ్స్ 4 టన్నుల ఎర్రంకారపొడి 200 గ్రాముల ప్యాకెట్ల కింద అయితే చేశారు. ఈ చిన్న బ్యాచ్ మొత్తంని రీకాల్ చేసిందని company chief executive officer Sanjeev Asthana ప్రకటనలో తెలిపారు. మరి మీరు కొన్న ప్యాకెట్ ఏది, ఎలా గుర్తుపట్టాలి అనేది అయితే చాలామంది కన్ఫ్యూజ్ ఉంటుంది. ఉత్పత్తి అసలు ఎందుకు ఇది రీకాల్ చేశారని చూస్తే, అంటే వెనక్కి తీసుకుంటున్నారంటే ఉత్పత్తి నమూనాలను పరీక్షించినప్పుడు కారం పొడిలో పురుగులు ఉన్నట్లు గుర్తించారు. Food Authority Standards of India ఎర్రమిరప పొడితో సహా వివిధ ఆహార పదార్థాలకు పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని గుర్తించినట్లు కంపెనీ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తెలిపారు. అంతేకాదు, ఈ బ్యాచ్ నెంబర్ అంటే మీరు కొన్న దాని మీద బ్యాచ్ నెంబర్లు అయితే వేస్తారు. AJD 2400012 ఇదైతే కనుక ఈ బ్యాచ్. ఇది FSSAI నియమాలు 2011 నిబంధనలకు అనుగుణంగా లేదని అయితే వివరించింది. సో మీరు కొన్న బ్యాచ్ నెంబర్ కారం ప్యాకెట్లో ఈ బ్యాచ్ నెంబర్ కనుకుంటే AJD 2400012 ఈ వెంటనే రిటర్న్ చేసేయండి. కంపెనీకి ఇస్తే వారు తిరిగి తీసుకొని డబ్బులు అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు.